ఈ దీపావళికి తోరణం అయితే నేను చెప్పినట్టు ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఏదైనా కార్డ్బోర్డ్ తీసుకొని నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. అంటే మన గుమ్మానికి ఎంత లెంత్ అవసరం అవుతుందో అంత అయితే కరెక్ట్గా కట్ చేసుకోండి. నేనైతే కొంచెం షార్ట్గా వచ్చిందని చెప్పి మధ్యలో పిన్నులు కొట్టుకున్నాను. తర్వాత కార్డ్బోర్డుకి ఇట్లాగ నేను చూపిస్తున్నట్టు తమలపాకులు అయితే తీసుకొని పిన్ కొట్టుకోండి. మీకు పిన్ అవసరం లేదు అనుకుంటే ఏదైనా గమ్ పెట్టి స్టిక్ చేసుకోండి, అంటే స్ట్రాంగ్గా ఉండేటట్టు స్టిక్ చేసుకోండి. తమలపాకులన్నీ ఇలా కొట్టేసుకున్న తర్వాత ఒక గమ్ లాంటిది తీసుకొని ఇట్లాగా సగానికి అయితే గమ్ అంతా రాసుకొని చామంతి పూలు అలాగే గులాబీ పూలు నేను చూపిస్తున్నట్టయితే విడివిడిగా సపరేట్ చేసుకొని ఇట్లా అంటించుకోండి. మీ దగ్గర బంతి పూలు ఉంటే బంతి పూలైనా సరే ఇలా సపరేట్ చేసుకొని అదొక కలర్ ఇదొక కలర్ అంటించుకోండి, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చూసారు కదా, నేనైతే గులాబీ పూలు చామంతి పూలు అయితే గమ్మంతా స్టిక్ అయ్యేటట్టు అంటించుకున్నాను. మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత అయితే ఇంత అందంగా అయితే ఉంది. నేనైతే కొంచెం ఇంకా అట్రాక్టివ్గా కనబడాలని చెప్పి గంధము కుంకుమ అయితే పెట్టుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఇలా చేసుకుంటే కొంచెం పూలు వేస్ట్ అవుతాయి అనే కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే తోరణంలా కాకుండా డిఫరెంట్గా ఉండాలని ఇలా చేశాను. చూసారు కదా, మొత్తం అయిపోయిన తర్వాత ఎంత బాగుందో. నేను చూపిస్తున్నట్టు ఇలా తోరణాన్ని మీరు దీపావళికి ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. నేనైతే మా ఇంటి గుమ్మానికి కూడా పెట్టుకున్నాను, లాస్ట్లో యాడ్ చేశాను, ఒకసారి చూసేయండి. అలాగే నచ్చితే మాత్రం ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.